సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి రిలీజ్ వరకు ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ప్రమోట్ చేసుకోవటం ఒక పద్ధతి. సినిమాని అనౌన్స్ చేసి సైలెంట్ గా షూటింగ్ పూర్తి చేసేసి రిలీజ్ కి ముందు ప్రమోట్ చేసుకోవటం మరో పద్ధతి. నందమూరి హీరో kalyan ram రెండో దానిని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాడు. kalyan ram తన 21వ సినిమాని ప్రదీప్ చిలుకూరు దర్శకత్వంలో చేస్తున్నాడు. NKR21 అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతోంది. అశోక క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సినిమాలో విజయశాంతి పవర్ఫుల్ రోల్ పోషిస్తున్నారు. ఇప్పటిదాకా ఈ సినిమా నుంచి పెద్దగా కంటెంట్ రాలేదనే చెప్పాలి. హడావిడి లేకుండా సైలెంట్ గా మూవీని కంప్లీట్ చేసేస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ సినిమా వర్క్ దాదాపు పూర్తయిందని తెలుస్తోంది. త్వరలోనే టైటిల్ ను కూడా అనౌన్స్ చేయనున్నారట. ఇక NKR21 గురించి ఇండస్ట్రీ వర్గాల్లో ఫుల్ పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. మూవీ అవుట్పుట్ అదిరిపోతుందని అంటున్నారు. భారీ బడ్జెట్తో యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు ఓ రేంజ్ లో వచ్చాయట. ఇందులో ఆడియన్స్ ని థ్రిల్ చేసే ఎలిమెంట్స్ ఫుల్ గా ఉన్నాయట. kalyan ram క్యారెక్టర్ పవర్ఫుల్ గా ఉంటుందని, అందుకు తగ్గట్టే ఈ Nandamuri hero career best performance ఇచ్చాడని చెబుతున్నారు. ఇక ఐపీఎస్ గా విజయశాంతి రోల్ కూడా ఎంతో పవర్ఫుల్ గా ఉంటుందని, kalyan ram vijayashanti మధ్య వచ్చే సన్నివేశాలు నెక్స్ట్ లెవెల్ అని చెబుతున్నారు. గతంలో బింబిసార సినిమా టైంలో కూడా ఇదే స్ట్రాటజీ ఫాలో అయ్యాడు kalyan ram. ఆ సినిమాని సైలెంట్ గా పూర్తి చేసేసి సాలిడ్ కంటెంట్ తో వచ్చి బ్లాక్ బస్టర్ కొట్టి అందరినీ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఇప్పుడు NKR21 తోనూ kalyan ram అదే విధంగా షాక్ ఇస్తాడని ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.